ఏ హాయ్ అండి, మేము వచ్చి సిక్స్ థర్టీకి వెళ్ళిపోయాము. ట్రైన్ ఉందన్నమాట మురుడేశ్వర్కి. మేము ట్రైన్లో వెళ్ళిపోతున్నాము. మాకు ఇక్కడ నెమలి అనేది కనిపిస్తుంది. నాకైతే అక్కడ లాస్ట్లో ఉంది, చిన్నగా కనిపిస్తుంది, మీకు కనిపించదు, వీడియోలో క్లారిటీ కనిపించలేదన్నమాట. నేనైతే టిఫిన్ తీసుకెళ్ళాను తిన్న పిల్లల కోసం అని. ఏమేమి తీసుకెళ్ళానో చూద్దాం. ఏమేమి తీసుకో కొద్దిగా రైస్, మరి నెక్స్ట్ వచ్చి ఉప్మా. నేను అర్లీ మార్నింగ్ వచ్చేసాను కదా, అప్పుడే చేసి ప్రిపేర్ చేసుకొని వచ్చాను. ఇది కేక్ అండి, ఇంట్లో చేసిన కేక్. అలాగొచ్చి ఇక్కడ మనకి ఒక గుహ అనేది వస్తుందంట, చాలా ఉన్నాయి ఇక్కడ. గుహ వచ్చినప్పుడు మొత్తం ట్రైన్ అంతా ఏదో చీకటి అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇలాగ ఉంటుంది మొత్తం ట్రైన్ అంతా. ఆ తర్వాత వచ్చి మనకి కోనేరు అవన్నీ ఉంటాయి, చూద్దాం. ఇదండి చాలా బాగుంది కదా కోనేరు అయితే. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ట్రైన్ దిగేసాము, మాకు టెన్ థర్టీ అలాగ అవుతుంది టైం అయితే. మేము మురుడేశ్వర్కి వచ్చేసాము మంగళూరు నుంచి. ఇక్కడ నుంచి మనము ఆటోకి వెళ్ళిపోవాలంట మురుడేశ్వర్ అదే టెంపుల్ చూడడానికి. ఇక్కడ మన ఇక్కడ చాలామంది టూరిజం వాళ్ళు ఉంటారు, బట్ మనకైతే ఇబ్బంది ఏమి ఉండదండి. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది, అక్కడ మనకి ఆటో వాళ్ళు తీసుకెళ్తారన్నమాట. మురుడేశ్వర్ అదే టెంపుల్ తీసుకెళ్తారు వీళ్ళు వచ్చి. బట్ ఇక్కడ ఛార్జ్ వచ్చి మనకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు ఆటో ఛార్జ్ అయితే. ఎంతో దూరం ఏం లేదు, నార్మల్గా అంటే పెద్ద దూరం ఏం లేదు. అప్పుడే మనకి టెంపుల్ అనేది వచ్చేసింది, చూద్దాం. ఇది స్టార్టింగ్ అయితే టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి వెళ్దాము. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బస్ స్టాండ్ కూడా ఉంది, బట్ ఇక్కడ అయితే రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉందన్నమాట. ఇది మురుడేశ్వర్ టెంపుల్, శివ శివుని టెంపుల్ చాలా బాగుంది చూడండి. స్టార్టింగ్లో అయితే మనకి ఇలా కనిపిస్తుంది టెంపుల్. టెంపుల్ అయితే ఏదో అండి టెంపుల్ కనిపిస్తుంది కదా మీకు కూడా. అలాగే మనకి ముందుకు వెళ్ళిపోదాం. ఈ స్టాపింగ్ అయితే చేసేసాడు. మేము వచ్చేసాం. ఇక్కడ ట్యాక్సీ సర్వీసెస్ కూడా ఉంటాయన్నమాట మనకి ఈ ఊర్లో, అంటే మురుడేశ్వర్లో ఎక్కడెక్కడ ఏమేమి ప్లేసెస్ ఉన్నాయని వాళ్ళు చూపిస్తారనమాట. మనకి ట్యాక్సీ సర్వీసెస్ కూడా ఉన్నాయట. ఇట్లా బోటింగ్ బోటింగ్ కూడా ఉందన్నమాట. టెంపుల్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు శివరాత్రి కదా, డెకరేషన్కి మొత్తం అలాగా చేసేస్తారు. ఇప్పుడు చెప్పు మనము స్లిప్పర్స్ అన్ని ఎక్కడెక్కడ పడవేయకుండా ఇక్కడ టబ్స్ డెకరేషన్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. శివరాత్రి శివరాత్రి వస్తుంది కదా, ఇప్పుడైతే మనకి శివుడు కనిపిస్తున్నాడు. ఓకే, ఇలాగ వెళ్ళిపోతే మనం ముందుకు వెళ్ళిపోతాం. ఇక్కడ ఫోటోలు కూడా తీస్తుంటారు వచ్చిన టూరిజం వాళ్ళకి. అక్కడ ఫోటో కాస్ట్ అయితే మనకి ఆరు సిక్స్టీ రూపీస్ తీసుకుంటారు అనమాట వన్ ఫోటోకి. ఇలాగ ముందుకు వెళ్ళిపోదాము. ముందుకు వెళ్ళిపోతే లిఫ్ట్ చార్జెస్ ఉంటాయంట. లిఫ్ట్ అంటే ఏంటంటే మనకి పైనకి అంటే స్వా టెంపుల్ ఉంది కదా, టెంపుల్ పైకి వెళ్ళి చూడడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇట్లా లిఫ్ట్లో తీసుకెళ్తారు. అది నెక్స్ట్ టైం చూ నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ మనం టెంపుల్కి వెళ్ళిపోదాము. ఇలాగ టెంపుల్లోకి వెళ్ళిపోవాలి.
ఇక్కడ నుంచి చూస్తే మొత్తం సముద్రము అంతా మనకి కనిపిస్తుంది. టెంపుల్ అంతా చాలా బాగుంది కదా. క్లైమేట్ అయితే ఇక్కడ బోట్లు అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి మొబైల్ అయితే అలౌ లేదండి.
రా పదమ్మా.
కానీ కొన్ని కొన్ని తీసాను, మిస్ చేయకుండా చూసుకోండి, సరేనా. అలాగే మనం టెంపుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ తీసాను, ఇవే అండి. ఇలాగా మా బాబు అయితే అదే స్వామి ఒక్కోమంటే ఇలా చూస్తున్నాడు అనమాట. ఇక్కడ మేము కూర్చున్నాము కొద్దిసేపు. టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. బయటకు వచ్చి చూస్తే మనము ఫోర్ ఫోర్ అంటే ఏమంటారు ఫోర్ సైడ్స్ సేమ్ అనే ఉంటుంది అనమాట టెంపుల్ అయితే. ఇలాగా మనకైతే మొత్తం ఇలా ఉంటుంది టెంపుల్. సేమ్ టెంపుల్ అయితే మనకి ఇలాగా కనిపిస్తుంది. ఇప్పుడు శివరాత్రికి డెకరేషన్ చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు డెకరేషన్కి స్టార్ట్ చేశారనమాట. అంటే మొత్తం స్టేజ్ కానీ అవన్నీ వేయడానికి వేస్తున్నారనమాట. మేము ముందుకు వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనం టెంపుల్లోకి వెళ్ళిపోయి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పద్దెనిమిది అంతస్తులు ఉందంట టెంపుల్ అయితే. అదే ఎయిటీన్ ఎయిటీన్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం లిఫ్ట్లోకి వెళ్ లిఫ్ట్లో వెళ్దాము, చూద్దాం ఏమేమి ఉన్నాయో పైన చూపిస్తాము. అక్కడ వచ్చి ఏమేమి ఉన్నాయో. ఇక్కడ ఫస్ట్ ఛార్జ్ అయితే చిన్నపిల్లలకి టెన్ రూపీస్, లిఫ్ట్ టైమింగ్స్ అయితే ఉన్నాయి చూడండి అక్కడ. మనకి ఇక్కడ ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకి ఇట్లా టెన్ ట్వంటీ ఉంటుంది అనమాట.
నాని దేదా
పెద్దోళ్ళకి ట్వంటీ, చిన్నపిల్లలకి టెన్ అండి. ఇలాగ ముందుకు వెళ్ళిపోదాము. మేము లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాము, పైకి వెళ్దామని చూ చూద్దాం ఏముందో అని. నేనేదో అనుకున్నాను కానీ జస్ట్ ఉంటాయి, చాలా బాగుంటుంది. చూద్దాం ఎలా వెళ్తు వెళ్దాము. ఇక్కడ మనకి వెళ్ళిపోతే లోపల నుంచి లిఫ్ట్లో వెళ్ళిపోవాలి, లే మనం స్టెప్స్ నుంచి ఎక్కలేం కదా అంత పద్దెనిమిది అంతస్తులు. మనం వచ్చేసాము వచ్చేసాము ఇక్కడ చూద్దాం ఏమేమి ఉన్నాయని. ఇక్కడ సెకండ్ ఫస్ట్ రెండు లిఫ్ట్లు ఉంటాయన్నమాట. ఒకరికి ఒక లిఫ్ట్, ఒక ఫోర్ మెంబర్స్ అలాగా పిలుచు వెళ్తారు అన్నమాట. ఎయిట్ మెంబర్స్ కానీ ఫోర్ మెంబర్స్ కానీ. మేమైతే ఇక్కడ ఫస్ట్ చూద్దామని వెళ్తున్నాము, ఏముందని చూద్దామని. ఫస్ట్ చూద్దాం ఏమున్నదో. పద్దెనిమిది అంతస్తుల పై నుంచి చూస్తే మనకి ఇలాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం చూడండి ఎంతో బాగుంది కదా సముద్రం మొత్తం ఎంతో బాగుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే చాలా చాలా బాగా అనిపిస్తుంది మనకి. క్లైమేట్ అయితే ఆ వాతావరణము చాలా బాగుంటుందండి. అది చెప్పకూడదు, మీరు చూడండి ఒకసారి వెళ్ళి, మీకే కనిపి మీకే తెలుస్తుంది ఆ ఫీలింగ్ అనేది. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా అది సముద్రం మొత్తం అంతా. మా జాను హలో ఫ్రెండ్స్ హలో ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అని అంటుంది. జస్ట్ మనం అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ ఇక్కడ మనకి ఊరంతా కనిపిస్తుంది అనమాట. ఏ మంగ్ మురుడేశ్వర్ ఎలా ఉందని తెలుస్తుంది అనమాట. బోట్లు అలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్న బోట్లా కనిపిస్తున్నాయి కదా.
ఇవెంతో బాగున్నాయి చూడు, క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే కానీ ఆ ఫీలింగ్ అనేది వేరే విధంగా ఉంటుంది అనమాట. చాలా చాలా మనసుకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు కన్ఫామ్గా చూడండి. పోదాము. ఇక్కడ చూడండి చిన్న చిన్న బోట్స్ ఉన్నాయి, షిప్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడ బోటింగ్ కూడా సిస్టమ్ కూడా ఉందన్నమాట. అదైతే మేము వెళ్ళలేదు, టైం లేదని. ఇప్పుడైతే ఫస్ట్ టెంపుల్ చూద్దాం. ఇక్కడ నుంచి చూస్తే ఇంకొక శివుడు అయితే పెద్దగా కనిపిస్తాడు, విగ్రహం అయితే మనకి ఇక్కడ నుంచి మొత్తం అంతా కనిపిస్తుంది టెంపుల్ అంతా. చూడండి ఎంతో బాగుంది కదా, శివుడు చాలా పెద్దగా ఉన్నాడు కదా, స్టాచ్యూ అనమాట. చాలా బాగున్నాడు. నాకైతే చాలా బాగా ఇక్కడ నుంచి చూస్తే కానీ తెలుస్తుంది అనమాట. పద్దెనిమిది అంతస్తుల పై నుంచి చూస్తే శివుడు అనేది మనకి ఇలా కనిపిస్తాడు. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇది మాత్రం మిస్ చేసుకోకండి, మీరు ఖచ్చితంగా లిఫ్ట్లోకి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది, సరేనా? అలాగే వచ్చి ఓకే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ అయితే మొత్తం అంతా టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడికి కూడా వెళ్ళాము మేము. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. లెంతీగా ఉందండి, చాలా వీడియో ఉంది కదా, అందుకని లెంతీగా అంటే ఫుల్ అయితే చూడలేదండి, లెంతీగా ఉంది కదా, అందుకని నేను షార్ట్ షార్ట్ చేసి చెప్తున్నాను. ఓకేనా, మిస్ చేసుకోకండి, నెక్స్ట్ వీడియోలో చూడండి. ఇలాగే మేము లిఫ్ట్ నుంచి బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి మనకి పడుతున్నాయి, అన్నీ చూసేసాము. మేము లిఫ్ట్ నుంచి ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట. బయటకు వెళ్ళిపోతే ఇక్కడ స్టెప్స్ వచ్చేసి మేము లిఫ్ట్లో నుంచి కిందకి వెళ్ళిపోతున్నాము. మేము చూసేసాము. ఎయిటీన్ చూడండి, ఎయిటీన్ అంతస్తులు అదే అండి, ఎయిటీన్ ఫ్లోర్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ వన్ టూ త్రీ అనేవి ఉన్నాయి కదా, అది ఎయిటీన్ ఫ్లోర్స్ అనమాట. మనం క్లోజ్ ఓపెన్ అయిపోయింది, మేము బయటకు వెళ్ళిపోతున్నాము. వచ్చేసాము ఇంటికి బయటికి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నా ఫీల్ అయితే. మేమైతే ప్రసాదం తీసుకుంటున్నాము, లడ్డు. ఒక లడ్డు వచ్చి ట్వంటీ ఫైవ్ అనమాట. తీసుకోవాలి, ఇలా తీసుకుంటున్నాము మేమైతే. లడ్డు తీసుకున్నాము తీసుకున్నాము మేము రెండు లడ్లు తీసుకున్నాము, ఒక్కొక్కటి వచ్చి ట్వంటీ ఫైవ్. చూద్దాం టెంపుల్ ప్రసాదం ఏ లడ్డు ఎలా ఉందో, ఇదో ఇలా ఉంటుందన్నమాట. లడ్డు అయితే చాలా బాగుంది. బోటింగ్ సిస్టమ్ కూడా ఉంది. మేము ఫొటోస్ తీయించుకున్నాము, అవి ఇక్కడ మనం తీసుకోవాలంట. ఇక్కడికి వచ్చి మనం చూడండి ఇక్కడ ఉంది కదా, దీనికి ఇక్కడికి వచ్చి మనము ఫొటోస్ తీసుకోవచ్చు. అంటే మనం తీసుకున్న ల్యాబ్ ఫొటోస్ వాళ్ళు తీసింటారు కదా, అవి వచ్చి మన కోడ్ చెప్తే వాళ్ళు మన ఫోటోలు ఇచ్చేస్తారనమాట. టెంపుల్ అయితే ఇలా ఉంది. దర్శనం టైమింగ్ అయితే మనకి టైమింగ్ అయితే టైమింగ్స్ అయితే ఉన్నాయి. టైమింగ్స్ వచ్చి మీకు సిక్స్ నుంచి వన్ థర్టీ వన్ ఫిఫ్టీ వరకు అండి. అలా తర్వాత త్రీ నుంచి నైన్ వరకే అండి లాస్ట్ దర్శనం, నైన్ అని ఎయిట్ ఫిఫ్టీ వరకు లాస్ట్ అనమాట. మేమైతే బోటింగ్ చూ బోటింగ్ అంటే సముద్రం ఉందంట ఇక్కడ, అందుకని ఇక్కడ వెళ్ళిపోతున్నా. సముద్రం ఉంది, మేము వెళ్తున్నాము, చూద్దాం ఎలా ఉందో అని పైనుంచే చూసామన్నమాట. ఇక్కడ నుంచి మేము దగ్గరికి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాము, చూద్దాం. ఇక్కడ బోటింగ్ పాయింట్ కూడా ఉందన్నమాట. ఇలా ఉందండి బీచ్ అయితే, చాలా చాలా బాగుంది కదా. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే.